రెడ్డిపై తప్పుడు వ్యాఖ్యలపై ఆగ్రహం వేలూరు మండల ప్రధాత జనగామ ఎమ్మెల్యే రాజేశ్వర్ రెడ్డిపై చేసిన తప్పుడు వ్యాఖ్యలను బీఆర్ఎస్ నాయకులు ఖండించారు సోమవారం పీచర గ్రామంలో ఐకేపీ వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నరసింగారావు తీవ్రంగా స్పందించారు పల్లా రెడ్డి నాయకత్వంలోనే వేలేరు మండల అభివృద్ధి దిశగా నడిచిందని ధర్మసాగర్ నుంచి వేలేరు వరకు రోడ్లు ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఏర్పాటైనట్లు ఆయన పేర్కొన్నారు మండల అభివృద్ధి కోసం రైతుల ప్రయోజనాల దృష్ట్యా వ్యవసాయ మార్కెట్ తీసుకురావడమే పల్లారాజేశ్వర రెడ్డి ఉద్దేశమని వ్యక్తిగత లాభం కోసం కాదని నర్సింగరావు స్పష్టం చేశారు ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడే ముందు తమ పనులు చూపించారని ఇప్పటికీ ఆగిపోయిన అభివృద్ధి పనులు ఎందుకు కొనసాగించడం లేదో ప్రజలకు చెప్పాలని ఆయన వ్యాఖ్యానించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు నర్సింగారావు ఎండి జాని కొయ్యడ మహేందర్ కాయిత మాధవరెడ్డి తదితరులు పాల్గొన్నారు పదే పదే ఎందుకు వస్తున్నారు శ్రీఆర్ గారు అంటే మండలంలో తన ఉనికి చాటుకోవడం కోసం మాత్రమే వస్తున్నారు వేలేరు మండల ప్రజలందరికీ తెలుసు ఇక్కడ అభివృద్ధి చేసింది ఎవరు ఎవరి ద్వారా అభివృద్ధి చెందింది ఎవరి ద్వారా మండలం వచ్చింది ఎవరి ద్వారా రోడ్లు వచ్చింది అనేది ప్రతి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు అది పల్లారా రాష్ట్ర దగ్గర ఎక్కడైనా క్రియేట్ పోతుందో అని చెప్పేసి దాన్ని ఆ పుచ్చుకోవడం కోసమే కనీసం పదే పదే ఇచ్చేస్తున్నారు ఆ సందర్భంలో ఏం మాట్లాడుతున్నా అంటే రోడ్లు నేనే చేసినా పీసర గ్రామంలో రోడ్లు చేసినా మండలం రోడ్లు చేసిన మొత్తం రోడ్లు నేనే చేసిన మండలాన్ని తీసుకొచ్చింది ధర్మసర మండలం నుంచి వేలేరు మండలానికి డబుల్ రోడ్డు బీటీ రోడ్ తీసుకొచ్చింది పల్లారాశెడ్డి గారు మీరు గత పదిహేను సంవత్సరాలు అభివృద్ధి జరగలేదని చెప్తున్నారే మీరు కూడా ఇదే టిఆర్ఎస్ పార్టీలో ఉన్నారు మీరు కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి మంత్రి పదవి అనుభవించారు పదిహేను సంవత్సరాల్లో ఒక్క లక్ష రూపాయలు కూడా మీరు నిధులు ఇవ్వలేదే ధన్పూర్ మండల నియోజకవర్గానికి కానీ వేలేరు మండలానికి కానీ ఒక్క శిలాఫలకం కూడా మీ పేరు లేదు ఈ అభివృద్ధి అంతా పల్లారాశెడ్డి గారి సహకారం వల్లనే జరిగింది వేలర్ మండలంలో సెంట్రల్ రోడ్లు ఇచ్చాడు మండల కేంద్రంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయించాడు ఆ సెంట్రల్ లైటింగ్ పనులు ముందుకు కొనసాగడం లేదు మీరు నిజంగా కనుక అభివృద్ధి కోసం వెళితే అభివృద్ధి కావాలనుకు చేయాలనుకునే వాళ్ళైతే మీరు మీరు వచ్చి రెండు సంవత్సరాలు ఎమ్మెల్యేగా మీరు వచ్చి రెండు సంవత్సరాలు ఆరు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపెడతా అని చెప్పారు రెండు సంవత్సరాల్లో మండల కేంద్రంలో ఒక సెంట్రల్ లైటింగ్ కూడా పెట్టేయలేదు అది మీ చేత గారి తన తనానికి నిదర్శనం అది ఈరోజు వేలరు మండల కేంద్రంలో ప్రజలందరూ డ్రైనేజ్ లేక లైటింగ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు మీరు దృష్టి సారించి ఇది ఒకటి ఆ వెంటనే ఆ పని చేయించాలని భారత రాష్ట్రం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము మిమ్మల్ని అదేవిధంగా మీరు ఒక మాట మాట్లాడారు నేనేమన్నారు నీటి గురించి మాట్లాడుతూ పల్లారాసిరెడ్డి గారి పొలంలో నీళ్ళు పాడడం కోసమే తీసుకొచ్చారని చెప్పారు అది సిగ్గుచేటు మాట్లాడడానికి మీకు అది తగదు మీ వయస్సుగా తగదు ఎందుకంటే రెడ్డి గారికి ఇక్కడ ఉన్న భూమిలో పంట పండిన పండకపోయినా రాజరెడ్డి గారికి జరిగే నష్టమేమి లేదు ఎందుకు అంటే గారికి ఉన్న భూమిలో ఆయన పండకపోయినా హైదరాబాద్లో ఉన్న భూమికి ఇక్కడ రాసిరెడ్డి ఉన్న భూమి ఒక ఎకరం భూమితో సమానం కాదు కాబట్టి రాజరెడ్డి గారి భూముల నీరు పండుగ కోసమే పంట పండుగ కోసమే తీసుకొచ్చి చెప్తున్నారు అది మీకు తెలియదు తెలియక ఏదో మాట్లాడితేనేది గ్రేట్ అయిపోతాను చె మాట్లాడుతున్నారు అది మీరు మాట్లాడింది తప్పు పల్లారేసిరెడ్డి గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు ఫేజ్లలో లిఫ్ట్ వన్ లిఫ్ట్ టూ లిఫ్ట్ త్రీ ద్వారా సాగునీరు తీసుకొచ్చారు వేలేరు మండల కేంద్రానికి లిఫ్ట్ వన్లో పన్నెండు కోట్లతో తీసుకొస్తే గుల్లసార్ సోడ్చపల్లి రైతులకు ఫస్ట్ సాగునీరు వచ్చాయి మీరు మాట మాట్లాడితే ఏమన్నారు సోడ్చపల్లి రైతులకే నీరు వచ్చాయి మిగతా వాళ్ళకి రాలేదన్నారు అంటే సోడ్చపల్లి వాళ్ళు రైతులు కారా సోడ్చపల్లి వారి మీకు ఓటేయలేదా సోడ్చపల్లి వారికి మీరు కించపరుస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నాం ఈ సందర్భంలో లిఫ్ట్ టూ గురించి మాట్లాడితే లిఫ్ట్ టూ వాటర్ కెనాలు ఎక్కడ వస్తాయి అంటే తీసేర సంబంధం నుండి జోక్యాదండకు వచ్చి అక్కడి నుండి వేలేరు పెచ్చరు నుండి అక్కడ నుండి దాని కింద కిందున్న కబ్బరిపేటకు చింతలదండకు అదేవిధంగా నారాయణ ముప్పారం ఉంటుంది మరి ఈ పరివాక ప్రాంతంలో ఈ సాగు పా ప్రాంతంలో ఎక్కడ పల్లారాశెడ్డికి ఎకరం కానీ గుంటాయి భూమి ఉండదా ఉంటే కనుక మీరు అన్నట్టు కానీ రాయశెడ్డి పోవడం కోసం తెచ్చుకున్నట్టే మరి ఆయనకి ఇక్కడ భూములు ఉన్నదా ఈ లిఫ్ట్ టూ కింద అదేవిధంగా లిఫ్ట్ త్రీ నూట నాలుగు కోట్లతోటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో ఇదే మనం కేటీఆర్ గారిని తీసుకొచ్చాం అదే రాసిరెడ్డి సార్ ముందుబడి కేటీఆర్ గారు తీసుకొచ్చిండ్రు ఈ మారుమూల ప్రాంతానికి వేలూరు మండల కేంద్రానికి అప్పుడు మీరు కూడా వేదిక మీద అదే వేదిక మీద ఉన్నారు మీరు అప్పుడు ఏం మాట్లాడరు ఏం ప్రగల్భాలు వల్లకి ఈ మూడు లిఫ్ట్లు రావడానికి వేలేరు సామగ్రిలు రావడానికి వేరే మండలం రావడానికి వేరే అభివృద్ధి చెందడానికి మొత్తం పల్లారేషిరెడ్డి గారే కర్త కర్మ క్రియా అని చెప్పారు ఈ రోజు ఉసిరి వెళ్ళాగా రంగులు మార్చి నేనే తీసుకొచ్చిన నేనే చేసినా నేనే చేసినట్టే ఏ శిలా ఫలకం మీద మీ పేరున్నది ఎక్కడ మీ పేరున్నది ఎక్కడ తీసుకొచ్చినా నిజంగా మీరే తీసుకొచ్చిన వాళ్ళైతే లిఫ్ట్ త్రీ మీద గండి నుంచి నీళ్ళు ఇక్కడ రావాలి లిఫ్ట్ త్రీ మీద నూట కూడా గండి నుంచి నీళ్ళు వస్తాయి ఎత్తిపోతల పథకం గండి సంబంధించి దేవాదాల మీద గత వారం కింద రివ్యూ జరిగితే జనగామలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మన నీటిపాల శాఖ మంత్రి రివ్యూ పెడితే మీరు వెళ్ళలేదు అక్కడికి మీరు హాజరు కాలేదు ఇదే పల్లారాసిరెడ్డి గారు వెళ్ళి అదే పల్లారేషడ్ మాట్లాడి రివ్యూలో తప్పకుండా మాకు నీరు కావాలి నూట నూల పనులు ఆగిపోయినాయి గత ప్రభుత్వం మేము శాంక్షన్ చేయించినము రైతులు ఇబ్బంది పడుతున్నాయి ఇదే పల్లారాసు రెడ్డి కోరితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమని చెప్పారంటే మీకు తప్పకుండా త్వరలో ఒక వన్ మంత్లో నీళ్ళు ఇస్తా అని చెప్పారు ఎందుకు ఆయన లిఫ్ట్ త్రీ పనులు మీరు అభివృద్ధి కోసం పేరు కదా మీరు తెలిసిన వాళ్ళే కదా మీరు ఎడ్యుకేటెడే కదా ఎందుకు అయిన పనులు అంటే వెంకటేశ్వర రెడ్డి అనే కాంట్రాక్టర్ కు ఇరవై నాలుగు కోట్ల బకాయి అనేది ప్రభుత్వం రెండు సంవత్సరాలు మీ ప్రభుత్వం వచ్చి ఇరవై నాలుగు కోట్ల బకాయి ఉండడం వల్ల పైప్ లైన్ పనులు ముందుకు సాగుతలేవు మీరే అభివృద్ధి చేయగలిగితే మేము భారత రాష్ట్ర సమితి వేలేరు పక్షాన్ని మీకు కొన్ని సవాలు విసిరుతాం ఇరవై నాలుగు కోట్లు వెంకటేశ్వర రెడ్డికి ఇప్పించండి రేపటి రేపే పనులు ప్రారంభమవుతాయి అవి ఇప్పిస్తే పనులైతే అయితే నీళ్లు వస్తే ఇక్కడ రాసిరెడ్డి పేరు వస్తుందని చెప్పేసి దాన్ని ఇప్పించకుండా మీరు అడ్డుపడుతున్నారు కాబట్టి మీకు నిజంగా మీకు నిజంగా కనుక మీకు చిత్తశుద్ధి ఉంటే కాంట్రాక్ట్ డబ్బులు ఇప్పయండి పనులు ప్రారంభించేయండి నీళ్ళు వస్తాయి ఇది నీళ్లు తీసుకొచ్చిన ఘనత పల్లారేషడ్డి దక్కుతుంది అది మీరు చెప్పుకోవడము తప్పు మీరు దేవాలయ సృష్టికర్త అంటారు అది గుమ్మాటికి తప్పదు అదేవిధంగా భూముల గురించి మాట్లాడుతూ ఏమంటున్నారు భూమిలో నీళ్లు మారుతాయి వస్తాయి అంటున్నారు పల్లారేషడ్డి గారి వేరేరు మండలం సోడ్సిపల్లి గ్రామం తాత గుత్తాత ఇక్కడి ఉన్నారు ఆయన వారసత్వంగా భూమి వచ్చింది ఆ భూమిలో పంట పండించుకున్నాడు మీలాగా దేవులూరు ధర్మస్థానంలో దేవులూరు అక్కడ ఎక్కడో మీ అల్లుడు పోయో మీరు పోయో అది చేసి భూములు ఆ భూములు కొని ఆ దౌర్జన్య భూములు కొని భూములు కొనట్లేదు ఈ మధ్యకాలంలో రాష్ట్ర సార్ భూములు కొనట్లేదు మీరు మీరు భూములు కొన్నది ఈ మధ్యలో మీ భూమి చుట్టూ బీటి రోడ్డు వేసుకున్నారు దేవులూరులో మీ భూమిలో కూడా బీటి రోడ్ వేసుకున్నారు మరి పల్లారే సార్ భూమి బీటి రోడ్ వేసుకున్నారు మీలాగా ఆయన ఇక్కడ ఉన్న భూములు పంట పడిన పంటకున్న ఉంట వారసత్వం వచ్చింది కాబట్టి ఉండాలని ఉంచుకున్నప్పుడు ఇక్కడ భూమి విలువ హైదరాబాద్ ఒక ఎకరం భూమి విలువ కాదు కాబట్టి మీరు ఎప్పుడైనా వేలేరు మండలానికి వచ్చినా ధర్మసార మండలం ఏ రోజైనా మీరు పల్లారాసెడ్డి గారి గురించి మాట్లాడితే అది మీకు తగదు కబర్దా మరొకసారి హెచ్చరిస్తున్నాము పల్లారాసేడ్ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు ఎందుకు అంటే ఇవాళ మీరు ఎమ్మెల్యే సీట్లకు కూర్చున్నారు అంటే కారణం పల్లారాసిరెడ్డి రెడ్డి గారు కనుక ధర్మసారు వేలేరు చిలిపూరు మండల నాయకులను తన దగ్గరికి జనగామ రాకండి ప్రచారానికి ఎక్కడ ఉండి వెళ్ళండి మన అభ్యర్థి శ్రీఆర్ గెలిపియమంటే మేము అందరం ఇప్పుడు గెలిపించినాము నిన్ను మేమందరం కలిసి నీకు కోట్లేసినాము రేషన్ సార్ లేకపోతే ఇలా ఎమ్మెల్యేగా ఓడిపోయి సపరేట్గా ఇదే పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఉండేవాడిని ఇలా ఎమ్మెల్యే గెలిపించడము మా తప్పు గెలిపించినము అభివృద్ధి కోసమని కాంగ్రెస్ పార్టీ నేను సరే వెళ్ళిన వాళ్ళు అభివృద్ధి చేయను కానీ ఇక్కడ గెలిచిపోయి తిన్నింటి వాసారి ఎక్కువగా ఎవరు గెలిపించుకో పల్లారేషన్ పెంచడము మీకు తగదు మరొకసారి మా నాయకుల పక్షాన మా వేలూరు మండల పక్షాన ఖబర్దార్ కడియం శ్రీఆర్ గారు పల్లారేషన్ ఇస్తాయి విమర్శించినా డాక్టర్ రాజుని విమర్శించినా మీకు తగదని తెలియజేసుకుంటున్నాను జై తెలంగాణ జై తెలంగాణ